Hi friends, welcome to our channel. Pre primary విద్యా వాలంటీర్లకు సంబంధించి దాదాపుగా మనకు తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఖాళీలను భర్తీ చేయబోతుంది. అంటే ఈ రెండు వేల ఖాళీల్లో మళ్ళీ వెయ్యి పోస్టులు ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్లు అయితే, మరొక వెయ్యి పోస్టులు ఆయాలకు సంబంధించినటువంటి ఖాళీలు అయితే భర్తీ చేయబోతుంది. పూర్తిగా కాంట్రాక్టు బేసిస్ పైన, అంటే కాంట్రాక్టు పద్ధతిలో వీటిని భర్తీ చేయబోతున్నారు. మరి వీటికి సంబంధించి ఎలాంటి అర్హతలు ఉండాలి, వయసు ఏమిటి, ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా జిల్లాల వారీగా ఖాళీలు ఏమున్నాయి అనే దానిపైన కూడా చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రైట్, ఇక తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి ఆదేశాలన్నీ కూడా నిన్న రిలీజ్ చేయడం జరిగింది. అంటే ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఏముండబోతున్నాయి ఏంటి అనేటటువంటి అంశాలన్నీ కూడా ఒక జీవో అనేది నిన్న విడుదల చేయడం జరిగింది. మరో ఏడు వందల తొంభై బడుల్లో ప్రీ ప్రైమరీ క్లాసులు, వీటికి సంబంధించినటువంటి ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా నిన్న మనకు మరి జీవో రూపంలో విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం అయితే. ఇక్కడ చూడండి, ప్రతి స్కూల్ కి ఇద్దరిని మరి సిబ్బంది నియామకం అయితే చేయబోతున్నారు. ప్రతి ప్రీ ప్రైమరీ సెక్షన్ కు ఇద్దరు సిబ్బందిని మరి నియమించనున్నారు. కనీసం ఇంటర్మీడియట్ అర్హతతో మరి విద్యా వాలంటీర్ కావచ్చు, అదేవిధంగా ఏడవ తరగతి అర్హతతో ఆయాను నియమించుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వయసు చూడండి, పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అయితే ఇది పది నెలల పాటు కాంట్రాక్ట్ పద్ధతులు వేతనాలు అనేది చెల్లించడం జరుగుతుంది. సమ్మర్ టైంలో మరి ఈ యొక్క వేతనం అనేది రాదు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అదేవిధంగా ఆయాకు వచ్చేసి ఇక్కడ ఆరు వేల జీతము, మరి ఇక్కడ మనకు టీచర్కి అయితేనేమో పదివేల జీతం అనేది నెలకొంటుంది అనమాట. సో లోకల్ క్యాండిడేట్స్ కి ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారు. ప్రీ ప్రైమరీ స్కూల్ ఉన్నటువంటి గ్రామానికి చెందిన వారిని తీసుకోవాలని చెప్పేసి నిబంధన అనేది పెట్టడం జరిగింది. రైట్, ఇక్కడ చూడండి, ప్రీ ప్రైమరీ టీచర్ల యొక్క అర్హతలు చూడండి. ఒకసారి మళ్ళొకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అదే విధంగా ఇందులో ఏమి ఇచ్చారంటే కనుక ప్రిఫరెన్స్ కూడా ఉంటుంది కొంతమందికి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేంటంటే కనుక ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్, అదే విధంగా ప్రైమరీ టీచింగ్ అండి. ప్రైమరీ టీచింగ్ అంటే ఏంటంటే కనుక డిప్లొమా ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేటటువంటి కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ కోర్సు చేసిన వారికి కూడా ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించే ప్రయత్నం చేయండి. ఇక వయో సడలింపు కూడా ఉంది చూడండి. ఇక్కడ మనకు ఐదు సంవత్సరాలేమో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, మూడు సంవత్సరాలేమో ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి, అదేవిధంగా పిహెచ్డి క్యాండిడేట్స్ కి అయితేనేమో మరి టెన్ ఇయర్స్ ఉండడం జరుగుతుంది, గమనించండి. ఇక దీనికి సంబంధించినటువంటి మరి ప్రొసీడింగ్స్ అన్ని కూడా నిన్నైతే విడుదల చేయడం జరిగింది మిత్రమా. సో ప్రతి ఒక్కరు ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక మీ జిల్లాలో అంటే ఈ యొక్క స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అంటే వాటిల్లో ఈ యొక్క ప్రీ ప్రైమరీని మరి ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు కాబట్టి సో చూడండి మీ యొక్క జిల్లాలో ఇక్కడ స్కూల్ నేమ్ ఇవ్వడం జరిగింది కదా, స్కూల్ నేము అదే విధంగా విలేజ్ నేమ్ అలా ఉంది కదా. సో చెక్ చేసుకోండి. హనుమకొండలో ఫస్ట్ అయితే చూ చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ నుంచి చెక్ చేయండి, నేను స్లోగా మరి ఇక్కడ మీకు చూపిస్తాను. హన్మకొండ చూడండి, హన్మకొండలో ఉండడం జరిగింది. జగిత్యాల అండి, స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు మీరు. జగిత్యాల, జనగాం, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి బాగానే ఉన్నాయండి. అదేవిధంగా కామారెడ్డిలో చూడండి, కామారెడ్డి, కరీంనగర్లో చూడండి, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల్, మోలుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, పెద్దపల్లిలో కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అదేవిధంగా రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సిద్దిపేటలో చాలా ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంది ఇక్కడ. రైట్, సిద్దిపేట చాలా ఎక్కువగా ఉన్నాయి. రైట్, సిద్దిపేట తర్వాత మనకు సూర్యాపేట, వనపర్తి, వరంగల్. సో ఇవి ఏంటంటే సమగ్ర శిక్ష కింద ఇవన్నీ ఈ యొక్క స్కూల్స్ అన్నిటిని కూడా ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా పిఎం శ్రీ కింద కూడా కొన్ని స్కూల్స్ ని ఎంపిక చేశారనమాట. అందులో చూడండి, ఆదిలాబాద్ లో ఉన్నాయి, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల్, మెదక్, మేడ్చల్ మల్కాజ్గిరి, మోలుగు, నాగర్ కర్నూల్, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, అదేవిధంగా వికారాబాదు, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి. ఈ విధంగా మనకైతే ఈ యొక్క స్కూల్స్ ని ఎంపిక ఎంపిక చేయడం జరిగింది. వీటిల్లో ప్రతి స్కూల్ కి సంబంధించి ఒక టీచర్ని, అదేవిధంగా విద్యా వాలంటీర్ని ఒకరిని, ఒక ఆయాని, రెండు పోస్టులని ప్రతి స్కూల్లో మరి ఇంప్లిమెంటేషన్ అంటే రెండు పోస్టులని భర్తీ చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో అడిగే ప్రయత్నం చేయండి. Thank you very much.